హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. సరదాగా హాలిడేస్ కదా అని చెప్పేసి ఎలాగో ఇంట్లో గోల్ చేస్తున్నారు కదా అని చెప్పి మా బొడ్డోన్ని అయితే నేను బజారీ తీసుకొచ్చేసాను అనమాట. బజారీ తీసుకురాగానే ఇక్కడ నాకు ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని చూపించేసి నాకు సడన్గా నాకు అక్కడ మంచూరియా కావాలి, ఆమ్లెట్ కావాలి అని చెప్పని గోల్ చేశాడు. ఫస్ట్ అయితే ఆలోచించాను, వామ్మో ఈ మధ్యకాలంలో హెల్దీ ఐటమ్స్ యూజ్ చేయట్లేదు, కల్తీ కలుపుతున్నారు, టేస్ట్ ఎలా ఉంటుందో, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పని అయితే ఆలోచించాను. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళ నీట్నెస్ కానీ, వీళ్ళ క్వాలిటీ కానీ, వీళ్ళ టేస్ట్ కానీ చూస్తే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మరి ఇలాంటి మంచి ఫుడ్ని నేనే కాదు మళ్ళీ మీరు కూడా టేస్ట్ చేయాలి, మీరు మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నా. మరి ఇక్కడైతే ఏం వెరైటీస్ ఉన్నాయి, ఏంటి ఈ టేస్ట్ ఎలా ఉందనేది అయితే మరి నేను చూసేసాను కదా. మరి మీకు కూడా ఏం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే నాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేసేయండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లోపలికి రాగానే ఒక మంచి అపీరియన్స్ ఉంటుందన్నమాట. అంతకన్నా ముందు అసలు ఈ స్ట్రీట్లోకి రాగానే ఒక మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఆ స్మెల్కే టెంప్టీ అనిపిస్తుంది. నాకు తెలిసి మా బొడ్డోన్ని కూడా ఆ స్మెల్లే టెంప్ట్ చేసినట్టుంది. హ్యాపీగా లోపలికి రాగానే ఇక్కడ ప్రతి ఒక్క క్లయింట్కి కూడా అందరికీ అర్థమయ్యే విధంగా ఇక్కడైతే ఒక మంచి మెనూ ఏర్పాటు చేసేసారు. మెనూ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. ఓన్లీ 60 రూపీస్ నుంచి మాత్రమే ఇక్కడ అన్ని స్టార్ట్ అయ్యాయి అనమాట. లాస్ట్ అండ్ లీస్ట్ ప్రైస్ కూడా 110 మాత్రమే. అంటే మినిమం నార్మల్ పీపుల్ కూడా అందరూ హ్యాపీగా ఈ ఫుడ్ని ఎంజాయ్ చేసేంత రీజనబుల్ ప్రైజెస్ అయితే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్నాయి. మరి ఇక్కడ నీట్నెస్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా సేఫ్గా, నీట్గా, క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి అని అంటాం కదా, మరి అలా అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మాస్టర్స్ కూడా నార్మల్గా ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కాదనమాట. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనేది చైనీస్కి చాలా స్పెషల్ కదా. సో వీళ్ళైతే మరి నేపాల్ నుంచి మాస్టర్ని పిలిపించి మరీ చేస్తున్నారు కాబట్టి టేస్ట్ అంత అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. మరి ఈలోపు నేను కూడా ఒక మంచి డబల్ ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ చెప్తాను, మీ ముందే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సో మరి నా కోసం అయితే ఎమ్మీ ఎమ్మీగా డబల్ ఎగ్ కొంచెం ఉప్పు కారం ఎక్కువేసి ఇమ్మన్నానని చెప్పి ఇచ్చేస్తున్నారనమాట. స్మెల్కి అయితే చాలా అంటే చాలా అదిరిపోతుంది అనమాట. ఈ స్మెల్కి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానా అని అనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నేనైతే తినడానికి రెడీ. మరి అయితే రెడీగా ఫ్రైడ్ రైస్ అయితే చూడటానికి అయితే చాలా అంటే చాలా టెంప్టీగా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా. మరి ఇందాక మా బొడ్డోడైతే ఆమ్లెట్కి ఫిదా అయిపోయాడంట, చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అని అన్నాడు.
యాక్చువల్గా నాకైతే అస్సలు ఫ్రైడ్ రైస్లు సామాన్యంగా ఎక్కడ నచ్చవన్నమాట. నాకు ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం. సో దానివల్ల ఏంటంటే నేను 100 వంకలు పెడతాను. అలా అని ఏ దాబానో ఏ రెస్టారెంట్లో ఫుడ్ ఇష్టపడతాను అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే అనమాట. బట్ నేను ఎక్కువగా అయితే స్ట్రీట్ సైడ్ ఫుడ్డే ఇష్టపడతాను. మరి చూద్దాం మరి ఈ రోజు ఈ ఫ్రైడ్ రైస్ నా దగ్గర ఎన్ని మార్కులు తీసుకుంటుందో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ఉప్పు తగులుతుంది, కారం తగులుతుంది, ఆ ఎగ్గు మంచిగా ఇప్పుడే ఫ్రెష్ గా కట్ చేసిన ఆనియన్, నిజంగా అన్ని కరెక్ట్ సరిపోయాయి అనమాట. నిజంగా ఈ ఫ్రైడ్ రైస్ కి నేను 100కి 100 మార్క్స్ పక్కాగా వేసేస్తాను అనమాట. సామాన్యంగా నాకు నచ్చనే నచ్చదు ఎక్కడ కూడా ఫ్రైడ్ రైస్. అలాంటిది ఈ ఫ్రైడ్ రైస్ అయితే నన్ను మంచిగా టెంప్ట్ చేసేసింది. సో మీరు కూడా హ్యాపీగా ఇక్కడ ఫ్రైడ్ రైస్ మంచిగా టేస్ట్ చేయొచ్చు. మరి నేనైతే డబుల్ ఎగ్ వేసుకొని ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చేశాను కదా, అదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా చికెన్ మంచూరియా అంట, ఇది కూడా టేస్ట్ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను అనమాట. చికెన్ మంచూరియా నేను ఆల్మోస్ట్ అసలు చెప్పను, వీళ్ళు చాలా బాగుంటది అని చెప్పేసి క్లయింట్స్ మాట్లాడుకుంటుంటే విన్నాను అనమాట నేను. సో ఎలాగూ వీడియో చేయాలనుకుంటున్నాను కదా, ఇంత మంచి టేస్ట్ మీకు చూపించాలని అనుకుంటున్నాను కదా అని చెప్పేసి సరే అనని నాకు ఇచ్చేసేయండి ఒక చికెన్ మంచూరియా అన్నాను. నిజంగా ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు, టేస్ట్ బాగుందని నచ్చి వీళ్ళ నీట్నెస్కి, వీళ్ళ క్వాంటిటీకి, వీళ్ళ క్వాలిటీకి, టేస్ట్కి ముఖ్యంగా నేను దానికి ఫిదా అయ్యి నేను మంచిగా టేస్ట్ చేసి నేను మీకు వీడియో చేస్తున్నాను. గాయ్స్, మీరైతే ఈ టేస్ట్ని కనుక మిస్ అయ్యారనంటే మాత్రం ఒక మంచి ఫుడ్ని మిస్ అయినట్టే. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా ఎక్కడన్నా వింటుంటాం చికెన్ మంచూరియా, చికెన్ ఉడకలేదు అది ఇది అని చెప్పని అనుకుంటుంటే విన్నాను నేను, టేస్ట్ అయితే చేయలేదు. బట్ ఇక్కడ అలా కాదనమాట. వేడి వేడిగా మంచిగా స్మూత్గా ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి, ఏది ఎక్కువ ఏది తక్కువ అని లేకుండా చాలా బాగుంది. Really really nice. ఇక్కడ చూసారా, నేను ఇందాక చెప్పాను కదా వీళ్ళు ఫుడ్ క్వాలిటీ కూడా చాలా మెయింటైన్ చేస్తున్నారని. మామూలుగా మనకి మంచూరియాలు కానీ లేదంటే ఫ్రైడ్ రైస్ కానివ్వండి, లేదంటే ఇతరితర ఏదైనా ఫుడ్స్ తీసుకున్నట్లయితే అవి చూడగానే క్లయింట్ని ఆకర్షించడానికి, చూడగానే టెంప్టీగా ఉండడానికి ఫుడ్ కలర్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయని, రకరకాల పెద్ద పెద్ద మంచి క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పేసి అయితే మనం వింటూ ఉన్నాం కదా. ఇటు వీళ్ళు చూసుకున్నట్లయితే ఇక్కడ మంచూరియాకైతే ప్రిపేర్ చేసి పెట్టారనమాట. మరి ఈ మంచూరియాలో వీళ్ళు ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. మనకి న్యాచురల్ గా మనము డీప్ ఫ్రై చేస్తే ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలరే ఉంది, కానీ ఎటువంటి ప్రికాషన్స్ ఇలాంటివి ఏమి ఎక్స్ట్రాగా యాడ్ చేసేసి ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఏమి కూడా ఆన్ చేయట్లేదు. ఇక్కడ చూసుకున్నా కూడా మీకు గరం మసాలా, కారం, ఉప్పు ఇవే నార్మల్ రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయన్నమాట. అది కూడా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. మరి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నేను గమనించిన విషయం ఏంటో తెలుసా? మరి క్రికెట్ జరుగుతున్న టైంలో అయితే మన ప్రజలు చాలా వరకు క్రికెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంట్లోంచి బయటకు కూడా రారనమాట. అందరూ సెల్ ఫోన్స్లో, టీవీలలో అతుక్కుపోయి ఉంటారనమాట. మరి అలాంటి వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఇక్కడైతే వేడివేడిగా మంచి స్పైసీ ఫుడ్ తింటూ హ్యాపీగా ఇక్కడ క్రికెట్ మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. మరి అంత మంచి అపీరియన్స్ ఇచ్చారు. అలాగే విడిగా ఉన్న టైంలో సాంగ్స్ లిజనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచిగా సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మీ టెన్షన్స్ని, స్ట్రెస్ని అంతా మర్చిపోయి ఒక మంచి కూల్ కూల్గా డ్రింక్ తాగుతూ ఆ టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేసే విధంగా మరి ఇక్కడ అపీరియన్స్ చేశారు. నేనైతే ఇక్కడ ఉన్న వెరైటీస్లో ఆల్మోస్ట్ చాలా వెరైటీస్ కంప్లీట్ చేసేసాను అనమాట. అంత బాగా నచ్చింది. సరే, ఊరించింది చాలు కానీ ఇంతకీ దీని అడ్రస్ ఎక్కడో చెప్పమ్మా అని చెప్పని అనుకుంటున్నారు కదా. మరి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పేరు శ్రీలక్ష్మి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట. ఇది 4th phase KPHB colony, Kukatpally, Hyderabad లో ఉంది. మరి మీరు గనక మంచి ఆహార ప్రియులైతే మాత్రం ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్న వెరైటీస్ అయితే అస్సలు మిస్ చేయొద్దు. అండ్ విజిటింగ్ కార్డు కూడా నేను మీకు చూపిస్తున్నాను అనమాట. వీళ్ళు క్యాటరింగ్ సౌకర్యం, ఎలాంటి స్నాక్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఆర్డర్ కూడా చేస్తారు. అండ్ వీళ్ళ నెంబర్ వచ్చేసరికి 8790677492, ఇంకో నెంబర్ 8523053846 అనమాట. ఇంకా ఏమైనా పూర్తి వివరాలు కావాలంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోవచ్చు.